డిసెంబర్ 29న రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో brahmins officials and professionals నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహా సమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ praneethgroup.
నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ఒకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఆహ్వానానికి ఇచ్చేసిన అందరి సభ్యులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ, నా పేరు ఆర్సి మూర్తి అండి. నేను బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ప్రస్తుతం అడ్హాక్ కమిటీకి అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. అయితే బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనేది గత 2026 నుంచి మన యొక్క సమాఖ్య అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో సమస్యల్ని, ఎన్నో అందరికీ ఉన్న సమస్యలందరినీ కూడా తన సమస్యగా భావిస్తూ ఈ రోజు వరకు కూడా అందరికీ నిలబడింది. అలాగే మరి ఒక బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనేది మరి సుశీల్ గారు చెప్పినట్టుగా బ్రాహ్మణ సంఘ సమాఖ్యే కాదు, మరి ఇతర సంఘాలు కూడా ఈ రోజున గల్లీకో సంఘం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నిటికీ ఒకటే కారణం, మనలో ఉన్న ఈగో ఫీలింగ్స్ అనేది తీసినట్లయితే కనుక సంఘం అనేది ఖచ్చితంగా ఒకటిగా ఏర్పడటానికి అనేది అవకాశం ఉంటుంది. మరి ఈ రోజున మనం బ్రాహ్మణ ఆఫీసర్స్ అండ్ ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కూడా మరి మీటింగ్ ఏర్పాటు చేసి మనం అందరం కలిసికట్టుగా ఉంటే హక్కులు సాధించుకోగలమని చెప్పేసి ఒక మెసేజ్ అనేది గత నెల రోజుల నుంచి మన అందరికీ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది AB6 channel ద్వారా. ఆయన కొన్ని వేల వందల మందికి ఆయన ఫార్వర్డ్ చేయడం జరిగింది ఆయన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా. ప్రతి ఒక్కళ్ళు స్పందించండి, మీకు సమస్యలు ఉన్నాయి మా దగ్గరికి రండి, మీ ఏ సంఘం అయినా కూడా మీరు మా దగ్గరికి రండి, సంఘాలతో నిమిత్తం లేదు, మనకు ఉన్నది ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంతో ఏం పని చేయించుకోవాలి, ఎలా పని చేయించుకోవాలి, ఎలా నడవాలి అనే ఒకటే ఆలోచనతోటి మనం వెళ్తున్నాం. కాబట్టి సంఘాలని పక్కన పెట్టి, మీ మనస్పర్ధలను పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా రండి. ఇది ఒక బ్రహ్మగర్జన లాగా చేద్దాము. బ్రహ్మగర్జన అంటే గర్జించడం కాదు, మనం అక్కడికి వెళ్ళి ప్రగతి సాధించడం. గర్జించడానికి గర్జించే వేదికలు చేసుకున్నాం, గర్జించలేకపోయాం. కాబట్టి గర్జించకుండా ప్రగతిని సాధిద్దాం. ఈ సాధించడానికి అందరి సహకారం కావాలి, అందరి ఆలోచనలు కావాలి, అందరి అభిప్రాయాలు కావాలని చెప్పేసి వారి యొక్క సూచనలకి, వారు చేస్తున్న సంకల్పానికి మనం అందరం కూడా మరి ఈరోజు రావడం జరిగింది. మరి వారు చెప్పినట్టుగా మనం ఈరోజు వాళ్ళకి ఇచ్చినట్లయితే కనుక ప్రభుత్వానికి మనలాంటి సంఘాలు చిన్న చిన్న సంఘాలు కాబట్టి ఎవరైనా ఏ సంఘం అయినా కూడా వెళ్ళి ఇవ్వాలి అంటే కనుక సెక్రటేరియట్ గేట్ దగ్గరే ఉండగలుగుతాం. మరి చాలా సంఘాలు ఉన్నాయి, అక్కడ ఎక్కడి వరకు వెళ్ళగలుగుతున్నాం అంటే కనుక సంఘం పెట్టుకోవటానికైతే పెట్టుకోగలిగాం, కానీ గేటు దగ్గరకు వెళ్ళ మాత్రమే, సెక్రటేరియట్ గేటు దగ్గరకు మాత్రమే వెళ్ళగలుగుతున్నాం. కానీ ఇలాంటి పెద్దలు పూనుకోవటం వలన సెక్రటరీ గేటుగా కాదు, గేటులు బద్దలు కొట్టుకుంటూ లోపలికి వెళ్ళాల్సిన వెళ్ళే అవకాశం అనేది మనకు వచ్చింది. ఈ అవకాశాన్ని అనేది మనం ఎలా ఉపయోగించుకుంటాం అనేది మరి వారు చెప్పినట్టుగా భోజనాల లోపల మనం కూర్చుని ఒక నిర్ణయాన్ని తీసుకువచ్చి మరి ముందుకు వచ్చినట్లయితే కనుక మనం ఈ రోజు నుంచే మనం ప్రగతి సాధించినట్లుగా మనం భావిస్తాం. కాబట్టి మన అందరం ఐక్యతతో ఉండాలని చెప్పేసి చాలా సంఘాలు ఈ మధ్యకాలంలో అన్ని చోట్ల చెప్తున్నారు. నేను కూడా గత 2-3 సంఘ మీటింగ్లో కూడా చెప్పాను, అందరూ కలిసికట్టుగా ఉండాలి. కానీ నా మాట ఏమనిపిస్తుందంటే కనుక అందరూ కలిసి ఉండాలని అనుకుంటాను. మిగతా సంఘం కూడా అదే చెప్తూ ఉంటుంది. కానీ కలిసి నడవడానికి వచ్చేప్పటికి ఎవరు ముందుకు రాకపోవడంతో మనం అక్కడే ఉండిపోతున్నాం, కానీ ముందుకు రాలేకపోతున్నాం. ఎందుకంటే కనుక వాడు ఆ సంఘంలో ఉంటే నేను రాను, వీడి సంఘంలో ఉంటే నేను రాను అంటాడు. ఆ ఈగోనే పక్కన పెట్టాలి. ముందు వాడినే పక్కన పెట్టేస్తే మిగతా నలుగురు కలిసి ఉంటారు. ఎవరైతే ఈ మాట చెప్తున్నాడో వాడు ఉంటే నేను రాను అంటున్నాడో వాడిని పక్కన పెట్టేసేసుకుంటే సరిపోతుంది. వాడు ఉండటం వల్ల మనకేం వచ్చే ఒరిగేది ఏం లేదు ఇక్కడ. ఏ గవర్నమెంట్ అయినా పొలిటీషియన్లు కూడా ఏం చేస్తుంటారంటే వానికి అనుకూలంగా ఉన్న మొత్తం వ్యక్తులనే పెట్టుకుంటారు, కానీ వాడికి ఏదైనా ప్రతికూలంగా ఉన్న వ్యక్తులు పెట్టుకోదు. కాబట్టి మనం కూడా ఏం చేసుకోవాలంటే కనుక మనం కూడా తెలివితేటలుగా బిహేవ్ చేయాలంటే కనుక మనం కూడా మనకు అనుకూలంగా ఉన్న వ్యక్తులతో ముందుకు వెళ్తున్నట్లయితే కనుక మనం ఖచ్చితంగా హక్కులను సాధించగలుగుతాం. సో ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నా తరపు నుంచి, మీ తరపు నుంచి, అందరి తరపు నుంచి తెలియజేసేటంటే కనుక సంఘాలందరినీ సంఘటితం చేద్దాం, ఒక సంఘంగా ఏర్పడదాం. మీ సంఘం 2006లో పెట్టింది, నా సంఘం 2028లో పెట్టింది, నా సంఘం ఇంకో సంఘం ఏదో ఎప్పుడు పెట్టింది అని చెప్పేసి అంటే అన్ని సంఘాలు పెట్టుకున్నా కూడా సాధించేది ఒకటే హక్కు. కాబట్టి బ్రాహ్మణుల ఐక్యతతో ఉండాలి, హక్కులు సాధించుకోవాలి, ప్రగతి సాధించాలి, సంఘటితం కావాలనుకుంటున్నాం. కాబట్టి ఈ నినాదంతో మనం ముందుకు వెళదాం. అలాగే నేను కూడా రేపు వచ్చే జనవరిలో కూడా ఒక సమ్మేళనం ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. నేను అన్ని సంఘాలతో కలిపి ముందుగా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లతోటి ముందుగా ఏర్పాటు చేయాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళ సంఘం ఏ విధంగా అసలు వాళ్ళు క్రియేటివ్ చేయాల్సిన అవసరం ఏర్పడింది ముందు తెలుసుకుంటే ఎందుకు అనేది దాన్ని బట్టి మనం అనేది ఆ సంఘాన్ని మనం మెరుగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాడి సంఘంలో ఉన్నవాడు ఇంకో సంఘం ఎందుకు పెట్టవలసిన అవసరం ఏర్పడింది, వాడికి వచ్చిన లోపాలు ఏమిటి, వాడి వచ్చిన ఫీలింగ్స్ ఏంటి, వాడికి పొజిషన్ ఇవ్వలేదా, లేకపోతే కనుక వాడికి ఏదైనా డబ్బు సంపాదన ఉందా, వాడికి ఏదన్నా ఏంది ముందు తెలుసుకున్నట్లయితే వాళ్ళని సో మనం మన సంఘం వాళ్ళని మెర్జ్ చేసుకోవడానికి ఉంది.
Brahmins officials and professionals welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ 29వ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.
నేను ఎప్పుడైతే బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకి నేను అడ్హాక్ ప్రెసిడెంట్ అయ్యానో దాదాపు 5-6 సంఘాలు నా దగ్గరికి వచ్చాయి. సార్ మేము మీతో కలిసి పనిచేస్తాం, మా సంఘంలో కనీసం 10 మంది కూడా లేరు, ఈరోజు మేము సంఘం పనిచేస్తామని చెప్పి చాలామంది ముందుకు రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ నా యొక్క ఆహ్వానం. అలాగే నాలాంటి వాడిని కూడా పిలిచి మరి ఇప్పుడు మన సుశీల్ గారు వచ్చేప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే కనుక అందరం కలిసి పనిచేద్దాం, మీరు ఒక్కళ్ళే కాదు, నేను ఒక్కళ్ళే కాదు, ఇంకొక సంఘం ఒక్కళ్ళే కాదు అని చెప్పేసి మరి చెప్తూనే ఉన్నారు. అలాగే దర్శన శర్మ గారు కూడా మరి వారు చేస్తున్న ప్రయత్నాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ab6 Srikanth గారు చేస్తున్న ప్రయత్నం చూస్తూనే ఉన్నాం. మరి డోనా కృష్ణమూర్తి గారు చేస్తున్న ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మరి ఇంకా సంఘ పెద్దలు అందరూ కూడా ఉన్నారు. అందరం కలుద్దాం, ఎందుకంటే మీరు అందరూ సీనియర్ మోస్ట్ ఉన్నారు కాబట్టి మేమంటే యంగ్ జనరేషన్ వచ్చాం కాబట్టి కొద్దిగా ఆవేశం అనేది ఉంటూ ఉంటుంది. మీరందరూ ఏజ్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి మీ యొక్క సలహాలతోటి మా యంగ్ జనరేషన్ ముందుకు నడిపించినట్లయితే కనుక రేపు గవర్నమెంట్ ఒక శ్రీధర్ బాబు గారు కాకుండా మాలాంటి వాళ్ళు 10 మంది, అంటే నేను కాదు దయచేసి, ఎందుకంటే అందరం కలిసి పనిచేయాలి. మరి ఇప్పుడు గతంలో చూసినట్లయితే కనుక మన brahmins మన ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఎంతోమంది ఉద్యోగస్తులు ఎంతో పెద్ద పెద్ద పొజిషన్లు ఉన్నారు. మరి వాళ్ళ పొజిషన్లో ఉన్నప్పుడు ఏ రోజు కూడా, అంటే 2 నిమిషాలు ఎక్కువ టైం తీసుకుని దయచేసి ఏమనుకోవద్దు, కొంచెం ఆవేశం వస్తుంది కాబట్టి, యువకుడు కాబట్టి, అంటే యువకుడు అంటే 50 సంవత్సరాలు ఉన్నాయి నాకు కూడాను. సో అందుకని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి ఒక 2 నిమిషాలు ఎక్కువ మాట్లాడుతున్నా, దయచేసి ఏమనుకోవద్దు. ఎందుకంటే సభ లేట్ ప్రారంభించడమే లేటుగా స్టార్ట్ చేసినప్పటికి కూడా అందరికీ అవకాశం ఇవ్వాలని చెప్పి పెద్దలు చెప్పారు కాబట్టి నా ఒక స్పీచ్ ఒక 2 నిమిషాలతో ముగిస్తాను నేను. ఏంటంటే కనుక ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కానివ్వండి, బ్రాహ్మణులు ఎంతోమంది పెద్దలు, చైర్మన్స్ అంతమంది ఉన్నాం. కానీ వాళ్ళు ఏ రోజున స్టేజ్ మీదకి రావడం జరిగింది కానీ వాగ్దానాలు ఇవ్వడం జరగలేదు. అలాగే నేనున్నాను మీకు అని చెప్పి ఎవరు కూడా చెప్పిన సందర్భంగా లేదు నాకు తెలిసి అయితే కనుక. మరి ఈ రోజున నేను ఈ పొజిషన్లో గత నెక్స్ట్ 2 సంవత్సరాల పాటు నేను ఉంటాను, నన్ను యూటిలైజ్ చేసుకోండి అని చెప్పేసి ఆయన చెప్పడంతోనే మనం ఇదే శుభసూచకం. ఎంతోమంది సంఘాలు పెద్దలు వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు, గవర్నమెంట్ అన్ని రకాల, ఇప్పుడు కాంగ్రెస్ కానివ్వండి, లేకపోతే ఇంకో బీజేపీ కానివ్వండి, లేకపోతే ఇంకో బీఆర్ఎస్ కానివ్వండి, ఎన్ని రంగాలు ఎన్ని పొలిటీషియన్స్ మారుతున్నప్పటికీ కూడా నేను ఉన్నాను అని చెప్పేసి నేను సాధిస్తాను, నాతో నా వెనక రండి అని చెప్పేసి ఏ వ్యక్తి చెప్పలేదని నా ఉద్దేశం. ఎవరైనా చెప్పినట్లయితే దయచేసి నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. మరి అలాంటి సందర్భంగా మరి ఈ రోజున మరి గవర్నమెంట్తో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్తో నేను పని చేయిస్తాను, నా వెనక మీరు అందరు రండి, మీరే కాదు మీ సంఘాలన్నీ రండి, కలిసికట్టుగా రండి, నేను సాధించి చూపిస్తాను. ఇందాక మరి సార్ మరి ఫణిరాజు గారు చెప్పారు, మనం చేయాలనేప్పటికీ ఉద్దేశంతో మనం అన్ని చిన్న చిన్న కోరికలు సాధించాలి అని చెప్పేసి మరి చెప్పారు వారు. మరి అలాంటి పట్టుదల ఉన్న వ్యక్తితో మనం నడిచినట్లయితే కనుక మనం ఖచ్చితంగా మనం ముందుకు సాధించుకోగలుగుతాం. కాబట్టి అందరికీ కూడా మరొకసారి విన్నవించుకుంటూ కలిసి అందరూ అన్ని సంఘాలు కలిసి పనిచేద్దాం, కలిసికట్టుగా ఉందామని చెప్పేసి నా యొక్క ఆలోచన, మీ యొక్క ఆలోచన. కాబట్టి ఈ ప్రగతిని మనది 29 తారీఖున మన గర్జన బ్రహ్మ గర్జన లాగా కాకుండా గర్జన లాగా మనం ఊహించుకు మనం చేయాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. దీనికి మీ అందరి సహకారంతో నా యొక్క సహకారం, అలాగే నా కమిటీ సహకారం కూడా ఉంటుందని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తున్నాను. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.